జనవరి 29వ తేదీన బుధవారం రోజున వృశ్చిక రాశి వారికి జరగబోయేది ఇదే. అలాగే ఈ వృశ్చిక రాశి వారికి ఏ దేవత ఆరాధన చేయటం వల్ల వారికి ఇంకా మరిన్ని అలంపూర్ జోగులాంబాదేవి జ్యోతిషాలయం గురుజీ సీతారామరాజు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చూపించగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number 9948253372. మీ ఎటువంటి సమస్యలైనా 24 గంటలు పరిష్కారం చూపించగలరు. అలాగే ఈ వృశ్చిక రాశి వారికి మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఆ పూర్తి అంశాన్ని కూడా మనం ఈరోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కనుక ఈ వీడియో చూసే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ వృశ్చిక రాశి అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి కుజుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే వీరు రహస్య స్వభావాన్ని చెప్పుకోవాలి. మనసులో ఉన్నది అస్సలు బయట పెట్టడం వీరికి అస్సలు నచ్చదు. అలాగే ఈ రాశివారు సమయాన్ని అనుకూలంగా మాట్లాడే తెలివితేటలు కూడా కలిగి ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టరు. అలాగే ఈ వృశ్చిక రాశి వారి యొక్క రహస్యాలు ఏ విధంగా అయితే సీక్రెట్గా ఉంచాలి అనుకుంటారో ఇతరుల విషయాలను కూడా అలాగే సీక్రెట్గా ఉంచడానికి వీరు ఇష్టపడతారు. గూఢచారికి సమాచార సేకరణకు విలక్షణమైన పద్ధతులు ఆనందిస్తూ ఉంటారు. వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం దాదాపు కష్టమే. అయితే ఇతరులు చెప్పే విషయాల్లో తేలిగ్గా గ్రహించగలుగుతారు. భూమి, వాహనం, యంత్రం సంబంధిత వృత్తి, వ్యాపారం వీరికి బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా నిజాయితీకి నడవటానికి వీరు ఇష్టపడతారు. అలాగే ఇతరులకు లోబడి ఉండకుండా వీరు ఏదైనా సాధించుకుంటారు. దాన్ని ఒంటరిగా సాధించడానికి ఇష్టపడుతూ కనిపిస్తూ ఉంటారు. ఒకరికి లోబడి ఉండటం అంటే వీరికి అస్సలు నచ్చదు. ఏ రంగంలోనైనా సరే నాయకుడిగా ఉండాలని కోరుకుంటారు. అయితే ఈ రాశి వారు ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో మనం చూసుకున్నట్లయితే ఒడిదుడుకులు, సమస్యలు కూడా కొంచెం ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి. జీవితంలో ఒక సమస్యకి పరిష్కారం అనుకునేలోపు మరో సమస్య అనేది ఉత్పన్నం అవుతుంది. దీనికి కారణం నెగిటివ్ ఎనర్జీ. అంటే మీ జీవితంలో మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కొంతమంది ఉంటారు. అలాగే మీపై కొంతమంది కొన్ని ప్రయోగాలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా జీవితంలో నరదృష్టి మీ జీవితంలో ఎన్నో రకాల సమస్యలు మీకు సృష్టిస్తుంది. కనుక ముఖ్యంగా ప్రతిరోజు సూర్య భగవాన్ని ఆరాధించడం, మీరు ఆరాధించడం అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు మీపై ఉంటాయి. కనుక మీ జీవితంలో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా మిమ్మల్ని ఏమి చేయలేవు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు విషయాన్ని గుర్తించుకొని ముందుగా సాగాలి. అలాగే ఈ వృశ్చిక రాశి వారు ఎప్పుడు గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే గనక సకల దేవతల స్వరూపం. కనుక గోమాతని ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు పొందుతారు. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు దైవ అనుగ్రహం అనేది తోడుగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారు నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి దేవుడికి ప్రార్థించడం వల్ల మీ కోరికలు త్వరగా నేరుతాయి. ఈ వృశ్చిక రాశి వారి మనసులోని భావాలను భగవంతుడికి త్వరగా చేరుతాయి. ఈ దీపం మనసుకు శాంతిని ఇస్తుంది. మెరిసే కాంతి దుష్ట శక్తుల దూరం చేస్తుంది. ఇకపోతే ఈ వృశ్చిక రాశి వారు స్త్రీలు పురుషులు ఎవరైతే ఉన్నారో ఈ వృశ్చిక రాశి వారికి జనవరి 29వ తేదీన అలాగే బుధవారం రోజున మంచి శుభవార్తలైతే వింటారు. అలాగే మీరు చాలా కాలంగా ఒక అవకాశం కోసం చూసుకున్నట్లయితే, అంటే ఎదురు చూస్తున్నారు, అది ఉద్యోగ అవకాశం కావచ్చు, వ్యాపారం అవకాశం కావచ్చు, కొన్ని ప్రత్యేకమైన రంగంలో మీకు అవకాశాలు రావాల్సిన కావచ్చు. అంటే సాహిత్యం లాంటి కొన్ని ప్రత్యేకమైన రంగాలు మీకు అవకాశాలు దొరకక మీరు ఎదురు చూస్తున్నట్లయితే గనక ఎన్నోసార్లు ప్రయత్నం చేసి ఆ ప్రయత్నానికి ఫలితం దొరకక నిరాశలో ఉన్నట్లయితే మీకు ఈ రోజైతే దానికి సంబంధించిన అయితే శుభవార్త అయితే మీరు వినబోతున్నారు. ముందు ఒక అవకాశం రాబోతుంది. అది ఉద్యోగం అవకాశం కావచ్చు, వ్యాపారం అవకాశం కావచ్చు, కొన్ని ప్రత్యేకమైన రంగంలో మీకు అవకాశాలు ఇవ్వడం కావచ్చు. ఈ విధంగా అవకాశం ముందుకు వస్తుంది. ఆ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే మీ యొక్క జీవితంలో మీరు అత్యున్నత శిఖరాలను అందుకుంటారు. దీనికి సంబంధించిన శుభవార్తలైతే అలాగే ఈ వృశ్చిక రాశి వారు ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారో దానికి పరిష్కారం దొరకట్లేదు, ఎన్నిసార్లు వైద్యులను సంప్రదించినా కానీ ఫలితం మాత్రం దక్కడం లేదు అంటే మీరు మందులు వాడిన కొన్ని రోజులు మాత్రమే రిలీఫ్ అనేది ఉంటుంది. కానీ ఆ తర్వాత ఎటువంటి పరిస్థితి అనేది కనిపించదు. అంటే ఎటువంటి వారి యొక్క జీవితంలో ఈ సమయం మీకు మంచి సలహా అనేది దొరుకుతుంది. ఒక మంచి వైద్యుడికి సంబంధించి కావచ్చు, ఒక మంచి రెమెడీ గురించి కావచ్చు, ఎవరైనా చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా మీరు వైద్యుడి దగ్గరకు వెళ్ళడం, లేకపోతే రెమెడీ పాటించడం కానీ ఉన్నటువంటి అనారోగ్య సమస్య నుండి మీరు బయటపడే అవకాశాలు కూడా ఉంటాయి. దీనికి సంబంధించి శుభవార్త అయితే మీకు ఖచ్చితంగా అయితే ఎవరైతే అనారోగ్య సమస్యతో బాధపడుతున్నవారో వారికైతే మంచి శుభవార్త అయితే వింటారు.
ఇక మీ ఆరోగ్యం అయితే రోజు రోజుకు కుదుట పడడం అనేది జరుగుతుంది. అలాగే వృశ్చిక రాశి వారి శని మీ రాశి ద్వారా ఆదాయ లాభ గృహాలకు సంక్రమించినందు ఇది ఆర్థికంగా ఉన్నందుకు అవకాశాలను సృష్టిస్తుంది. వివిధ మార్గాల్లో డబ్బు సంపాదించే అవకాశం ఉన్నందున ఆదాయం భారీగా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అలాగే కార్యాలయంలో గౌరవం, వేగవంతమైన పురోగతికి అవకాశాలు ఉంటాయి. వ్యాపారాలు వివిధ ఒప్పందాల నుండి లాభాలను ఆశించవచ్చు. ఇక మీరు ఈరోజు ఉద్యోగంలో ఉన్నవారైతే గొప్ప విజయాన్ని అయితే పొందుతారు. పనిలో కొత్త బాధ్యతల కోసం ఎదురు చూస్తారు. ఉద్యోగాలు మారటానికి కూడా ఈ కాలం మీకు అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ రాశుల వారు వ్యాపార ఒప్పందాలు చేసుకుంటారు. గొప్ప విజయాన్ని అయితే ఈ వృశ్చిక రాశి వారు సాధించగలుగుతారు. అలాగే ఈ వృశ్చిక రాశి వారు కొత్త వాహనాలు, ఆస్తులను కొనుగోలు చేయటం ద్వారా మరింత సంతోషాన్ని పొందవచ్చు. ఇక ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. కుటుంబ వివాదాలు పరిష్కారం కూడా అవుతాయి. వ్యాపారాలలో లాభాలు ఆశిస్తారు. ఇక ఈ వృశ్చిక రాశి వారైతే శుభ ఫలితాలైతే పొందబోతున్నారు. సౌభాగ్య సిద్ధి ఉంటుంది. ఒక ముఖ్యమైన సమస్య పరిష్కారం కూడా అవుతుంది. సమయానికి సహాయం చేసేవారు కూడా మీకు తప్పక దొరుకుతారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. హనుమాన్ చాలీస్ చదివితే మీకు చాలా మంచి జరుగుతుంది. ఇక ఈ వృశ్చిక రాశి వారికి అయితే జనవరి 29వ తేదీన బుధవారం రోజున స్త్రీలకు పురుషులకు ఇలానే జరగనున్నది. కావున మీరు ఎక్కడున్నా సరే ఈ వీడియోని తప్పక చూడండి. మీ శుభ ఫలితాలు ఏంటో మీరు గ్రహించండి. అప్పుడు మీ సంతోషకరమైన జీవితాన్ని గడపండి.